Nalgonda Ramagiri centre ex-M L A Srinivasarao గారి స్టాట్యూ ఆపోజిట్ ఒక గల్లీ ఉంటుంది. ఆ గల్లీలో ఉంటుంది ఈ ప్రశాంతి మెస్. చాలా బాగా ఫేమస్ అనమాట. అంటే నల్గొండ వస్తే చక్కగా మంచి భోజనం దొరికే ప్లేస్ ఎక్కడ అంటే ఎవరైనా చెప్పే పేరు, మొట్టమొదటిగా చెప్పే పేరు ఈ ప్రశాంతి మెస్ అనమాట. అంత రుచికరమైన భోజనం అయితే ఇక్కడ దొరుకుతుంది. అంటే కేవలం వెజిటేరియన్ అని అంటే ప్రజెంట్ అయితే వెజిటేరియన్ భోజనమే ఈ ప్రశాంతి మెస్లో దొరుకుతుంది. బట్ ఆదివారం ఆదివారం నాన్ వెజిటేరియన్ కూడా ఉంటుందట. బట్ త్వరలో రెగ్యులర్గా నాన్ వెజిటేరియన్ కూడా ఇక్కడ మొదలు పెట్టబోతున్నారట. ఇంతకుముందు రెస్టారెంట్ అదే ఈ మెస్ ఓనర్ అయినటువంటి అప్రమేయ గారితో మాట్లాడాను. పేరు కూడా చాలా డిఫరెంట్గా ఉంది. ఈలోపు అంటే ఆయన ఇంటర్వ్యూ చేసిన తర్వాత నేను అప్రమేయ అంటే అర్థం ఏంటనేది వెతికాను. నేను యాక్చువల్గా చాట్ జీపీటీలో దాని గురించి అర్థం వెతికితే అంచనా వేయలేని, మించిపోయిన, తెలియనిది, కొలవలేని, అంటే మనకి అంచనా వేయలేని అర్థం వస్తుందన్నమాట. ఇది అపరమేయ జ్ఞానం, అపారమైన కొలవలేని జ్ఞానం, అప్రమేయ ప్రభావం, చెప్పలేని స్థాయిలో ప్రభావం, అంటే ఇట్లాంటి వర్డింగ్లో వాడుతుంటారు. దేవుని మహిమ కొలవలేనిది అంటే భగవంతుని మహిమ అప్రమేయం, అట్లా ఇట్లా వర్డింగ్ అనేది వస్తుందన్నమాట. ఇది యాక్చువల్గా సుప్రభాతంలో ఒక వర్డ్ అనమాట ఇది అప్రమేయ అనేది. ఆ పేరు కొంచెం అంటే మనం ఎప్పుడు ఎక్కడ వినని పేరు అయితే మాత్రం ఈ ప్రశాంతి మెస్ ఓనర్ గారి దగ్గర విన్నాము. వాళ్ళ అమ్మగారు స్టార్ట్ చేశారట, శశిరేఖ అమ్మగారు. ఆమె స్టార్ట్ చేసిన తర్వాత ఆయన అయితే ఆయన అండర్లో అయితే ఇప్పుడు ప్రజెంట్ ఈ ప్రశాంతి మెస్ అయితే ఉంది. ఆయనదైతే వాచ్ షాప్ అట. బట్ ప్రజెంట్ సెల్ ఫోన్లు ఇవన్నీ వచ్చిన తర్వాత ఆ వాచ్ షాపులన్నీ తెలిసిందే కదా మనందరికీ. ఆ టెక్నాలజీలో భాగంగా పక్కకి వెళ్ళిపోయిన ఆ షాపుల నుంచి మళ్ళీ అంటే ఫుడ్ బిజినెస్ ఎప్పుడు ఎవర్ గ్రీన్గా ఉండే ఫుడ్ బిజినెస్లోకి మళ్ళీ ఆయన వాళ్ళ అమ్మగారి హవాను కొనసాగించడం మొదలుపెట్టిన తర్వాత కూడా ఆ పేరుని అట్లా కంటిన్యూ చేస్తూనే వస్తున్నారు. చాలా సింపుల్ భోజనం ఉంటుంది ఇక్కడ. అంటే మనకి ఇంటి తరహా భోజనం అని చెప్పొచ్చు. చక్కగా ఇంట్లో మనకి ఒక కూర, ఒక పప్పు, ఒక ఫ్రై ఎట్లా ఉంటాయో చాలా సింపుల్ భోజనం.